ఇంట్లో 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 వర్షం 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 బాబు గారు కోతి మీ మీద నీళ్ళు పోసింది కదిల అమ్మాయి గారు మీకోసం ఎదురు చూస్తున్నారు ఎందుకు ఎందుకు బాబు గారు మీకు పెళ్ళైంది ఈ రోజు మీ మొదటి రాత్రి కదా పెళ్ళైంది కదా ఈ రోజు మొదటి రాత్రి కదా ఒక ఎక్కడికి రా వెళ్తున్నావు మేడ మీదికి వీధి గుమ్మం దగ్గర చెప్పులా పడి ఉండక మేడ మీదకి వెళ్తావే గదిలో నా భార్య ఎదురు చూస్తూ ఉంటుంది తెలుసు తరా కాకి ముక్కుకో దొండపండని నీ బ్రతుక్కో పెళ్ళి ఓ పెళ్ళావును అసలు మాకెవరికి చెప్పకుండా పెళ్లి చేసుకోవడానికి నీకు ఎంత ధైర్యం మూడు ముళ్ళు వేసేసరికి నీ నెత్తికి కొమ్ములొచ్చాయరా ఇదిగో చూడు ఈ రోజు నుంచి నువ్వు నీ పెళ్ళ జీతం పట్టం లేని నౌకర్లు తెలిసిందా ఒళ్ళు దగ్గర పెట్టుకుని అసలుకో పనంతా నేనే చేస్తానక్క లక్ష్మిని మాత్రం పని చేయి మనకు నోరు బోయ్ ఎవరికి ఏ పని చెప్పాలో నాకు బాగా తెలుసు ముందు చెప్పులు తుడు పొద్దున్నేగా తుడిచాను బాగానే ఉన్నాయి పొద్దునేగా కంచం తిన్నావు చెప్పిన పని చేయి అయ్యో ఏంటక్క కొత్త పెళ్లి కొడుకుని తొలి రాత్రి చెప్పులు దురిపిస్తూ కూర్చోబెడతావా నీకు మరీ జాలి లేదక్క ఆ మీ ఆవిడ దగ్గరికి వెళ్ళాలిందా ఉంటుంది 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 అందరికి ఉండేదే లేరా చూడు ఈ కాలు తీసుకొచ్చి కింద పెట్టు నవ్వుతావైందా గాడిద కాలు తీసుకింద పెట్టిన తర్వాత నొక్కాలు తెలియదు లక్ష్మి చూసావా వాళ్ళు నన్ను అంతా చూశానండి వాళ్ళదేం తప్పులేదు తప్పులేదా అవును మెత్తటి వాళ్ళని చూస్తే ఎవరికైనా మొత్తం చేస్తుంది మీరు అసలు ఎందుకు గట్టిగా అడగరు గట్టిగా అడగడమే కాదు మెత్తగా తన్నాలనే ఉంది కానీ నాకు ధైర్యం లేదే వాళ్ళని చూస్తే చాలు నా గుండె పీచు పీచు మంటుంది ధైర్యం ఏగమీ కావాల్సింది అది నేనుస్తాను నువ్వుస్తావా దగ్గర ఉందా కావాల్సినంత ధైర్యం ఉంది ముందు మీరు మీ పద్ధతి మార్చుకోవాలి అయ్యో ప్యాంటీ మోకాలు దార్తే మోకాలు గిరకొడతా కరకరో ఆ సునకారా ఆడండి మధ్యలో రేపటి నుంచి చక్కగా మంచి బట్టలు వేసుకొని అందంగా తయారవ్వాలి ఏ అలాగే ఈ ఇంటి యజమానుల టీవీగా ఉండాలి ఏ టీవీ డైరహ టీవీ ఆ అది కాదండి అండి దర్జాగా ఉండాలి ఉంటాను అప్పుడు అందరం మళ్ళీ ఎలా గౌరవిస్తారో తెలుసా అది సరే అయితే నేను ఇప్పుడు ఏం చేయాలి పడుకోవాలి పడుకున్నాను అయ్యో అది కాదండి నన్ను దగ్గర తీసుకోవాలి తీసుకున్నాను అబ్బా ఇంకా దగ్గర తీసుకోవాలి తీసుకున్నాను ఇప్పుడు ఇప్పుడు మీరు నాకు ఒకటి ఇవ్వాలి ఏంటది అది అది మొదటి అక్షరంతో ప్రారంభమవుతుంది అంటే మూ అంటే కదా ఫ్రిడ్జ్ లో ఉన్నాయి పేనా అయ్యో అది కాదండి నేను ఇప్పుడు ఎక్కడున్నాను ఇక్కడే ఉన్నారు స్వర్గంలో ఉన్నంత హాయిగా ఉంది లక్ష్మి నువ్వు చెప్పినట్లు ఏంటి రోజు నాకు ఇలాగే ఇప్పుడు నీకు ఏది బాగుంటుందో చెప్పడానికి కొత్తగా పుట్టుకొచ్చారా ఇలా గెంగిరెద్దులా వేషం వేసుకుని పొద్దున నాకు బెడ్ కాఫీ తీసుకురావడం కూడా మర్చిపోయావన్నమాట మళ్ళీ తిడుతుంది నీకు ఇంట్లో బెడ్ ఇవ్వడమే గొప్ప మళ్ళీ బెడ్ కాఫీ ఒకటని అని అడగండి నీకు బెడ్ ఇవ్వడమే గొప్ప మళ్ళీ బెడ్ కాఫీ ఒకటా ఏంట్రా కుసా నువ్వు నేనే చెప్తాను కాఫీ లేదు గీఫీ లేదు పోవే పోవే అవును పోవే నన్ను రాలేపోవాలంటున్నావా పొద్దున్న నేను లేకుండా చూసి అక్కను అలా మాట్లాడావట ఒళ్ళు పొగలెక్కిందా మళ్ళీ ఎప్పుడైనా ఎదురు మాట్లాడావో వాళ్ళు రాలగొట్టేస్తాను జాగ్రత్త వెళ్ళి బూట్ పాలిష్ చేసి తీసుకురా త్వరగా అంటే ఒక్క పని తెలియదు గాడిదికి తిండి తిండం తప్పిలేదు నీకు విరాళం పదివేలు ఇప్పిస్తాను అందులో మూడు వందలు నాకు ఇవ్వాలి అలాగేనండి అంటే అంత ఐదు వేలు నీ సంగతి నాకు తెలుసు ఏడు వేల ఐదు వందలు నిన్ను వదిలి పెడితే గుండి గుళ్ళో లింగాన్ని కూడా ఆయన ఆయన ఎవరు గుమ్మ ముందు దిష్టి బొమ్మ లోపల మట్టి బొమ్మ రెండు ఒకటే ఈ ఇంటికి సంబంధించినంత వరకు మనమే సర్వాధికారులు మన మాటే వేదం రే రాంబాబు నా గొంతు వినబడితే చాలు కచకలాడిపోతాడు వాడికి ఎంత ఇష్టం తెలుసా అయినా సరే మంచి తోలు బొమ్మే టై తలాడించేస్తాను రే రాంబాబు పిలిచారా కాదు అరిచాను ఏ గుడికండి ఏ గుడిక ఏ గుడికో చెప్తే గాని నువ్వనంత గొప్పవాడి ఎవరో నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసావంటే ప్రేమను తీసి మెళ్ళా వేసుకుంటా జాగ్రత్త ఈ జాగ్రత్త కవర జగన్నాథ సంగతి నీకు ఇంకా తెలీదు లక్ష్మి ఏమైందండి ఎందుకు ఆ జాతకాల జగన్నాథం లేడు వాడు కొట్టాడు ఎవరో అనామాకుడు మిమ్మల్ని కొట్టి డబ్బులు అడిగితే నోరు మూసుకొని ఉండిపోయారా మీకు రోషం లేదు రోషం ఉంది కనుక తలంచుకుని వచ్చేశాను అంతకంటే ఏం చేయాలి మీద చెయ్యెత్తినందుకు వాడి చేయి విరగొట్టాలి మీకేం భయం లేదు మీరు తలుచుకుంటే వాడిని తుక్కు తుక్కుగా కొట్టగలరు మీరు చెయ్యెత్తారంటే వాళ్ళు భూమిలో కూరుకుపోతారు వెళ్ళి తరిగి కొట్టండి అమ్మో వాడిని కొట్టడానికి నాకు ధైర్యం రావటం లేదే మీకు ధైర్యమే కదా కావాలి అది నేనిస్తాను నా గ్రహాలన్నీ ఉచ్చ స్థితిలో ఉన్నాయి రా పులి చేత సర్కస్ ఫీట్లైనా చేయించగలను పిల్లిలా మోకాలు నాకు చేయగలను అడుగు వచ్చాడు తెచ్చేసే ఉంటాడు ఇక్కడే ఉండు వెళ్ళి తీసుకొస్తాను ఎరా తీసుకొచ్చేసావా ఇచ్చేసి ఇచ్చేయమంటావా నువ్వేమీ భయపడకు దాగా ఇచ్చాయి ముందు ఐదు వేలు ఇస్తాను తర్వాత ఐదు వేలు ఇస్తాను నా సంగతి తెలుసు కదా ఎలాగైనా అడ్జస్ట్ అయిపోతాను ఇచ్చే సరే మీరంతగా సరదా పడుతుంటే ఇవ్వకపోతే ఆయన మిమ్మల్ని బాగా అబ్బే మాకి మామూలే నేను వాడి కొడతాను వాడిని నన్ను కొడతాడు నేను వాడి పెళ్ళాలు కొడతాను వాడి పెళ్ళాలని వల్ల కొడుతుంది ఎరా నువ్ అడిగింది పదివేలు కదా ఇంకో ఐదు వేలు కూడా వేస్తు తీసుక తకల్లో గ్రహాలన్నీ నీచ స్థితిలో పడ్డాయి నాయన అందుకే ఆ తోలు బొమ్మే నేను తైతక్కలాడించేస్తోంది ఇంటికి వెళ్ళి కాపడం పెట్టించుకో ఏమైనా కనుక బాబు అమ్మ దుర్గం గారు మీరు టైం చూసి ఆ రాంబాబు గారు నన్ను చంపేస్తున్నాడు ఎంత ధైర్యం నీకు ఆయన మీద వేసే అధికారం ఎవరికి లేదు మరొకసారి వేసావంటే ఆయన డబ్బుతో మీరు భోగభాగ్యాలు అనుభవిస్తూ ఆయన్నే చిత్రహింసలు పెడతారా మీరు మర్యా నువ్వు అడగడానికి ఈ ఇంటి యజమాని రాలి గుప్పే మెతుకుల కోసం ఈ ఇంట్లో కుక్కల్లో పడుండదలుచుకుంటే యజమాని పట్ల వినయ విధేయతలతో విశ్వాసంగా ఉండండి విశ్వాసంగా పడి ఉండాల్సింది నీ మొగుడు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి వాడి మంచి చెడ్డలు చూస్తున్నది మేము ఎంత గొప్పగా చూస్తున్నారో చూస్తూనే ఉన్నానుగా నీకు ఆఖరిసారిగా చెప్తున్నాను మరోసారి ఇలా జరిగితే మీరు వీధుల్లో అడుక్కు తింటూనో లేక కటకటాలు లెక్క పెట్టుకుంటూనో ఉంటారు మర్చిపోకండి జాగ్రత్త దుర్గమ్ గారు కటకటాల వెనక మనకి ఏ క్లాసా బి క్లాసా సి క్లాసా అబ్బా వాసన